విజయవాడ వ్యాప్తంగా ముంపు పరిస్థితులు కొనసాగుతున్నాయి. వరదలోనే బయటకు వచ్చి నిత్యావసరాలను తీసుకువెళ్తున్నారు స్థానికులు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా బాధితులకు ఆహారం, నిత్యావసరాలను అందిస్తోంది. ముంపులో చిక్కుకున్న వారిని బోట్స్ సహాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సహాయక చర్యల్ని ముమ్మరం చేశారు సహాయక సిబ్బంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు విజయవాడ నుంచి మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
చర్యలైతే అత్యంత వేగంగా ప్రస్తుతం ఏదైతే ముంపుకు గురైనటువంటి కాలనీల్లో మొత్తం కూడా కొనసాగుతుంది. హెలికాప్టర్ ద్వారా, మరొక వైపు పవర్ బోట్ల ద్వారా కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీలో ఏ విధంగా ఇక్కడ చిక్కుకుపోయినటువంటి వారందరినీ కూడా తీసుకుని వస్తున్నారనేది కూడా మనం చూడొచ్చు. సో ఏదైతే వరదల్లో చిక్కుకుపోయినటువంటి వారందరినీ కూడా బోట్ల సహాయంతో ఏ విధంగా కొన్ని వందలాది మంది బయటకు వస్తున్నారు, వారందరినీ కూడా బోట్ల సహాయంతో తిరిగి తీసుకువెళ్తున్నారు. పెద్ద పెద్ద బోట్ల సహాయంతో వారందరినీ కూడా సహాయక చర్యలైతే అత్యంత వేగవంతంగా కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కూడా ఎన్డీఆర్ఎఫ్ టీమ్ తో పాటు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం అందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తూనే ఉన్నారు. ఏదైతే సీఎం chandrababu ఇప్పటికే కూడా ఈ కాలనీకి పలుమార్లు ఇక్కడికే పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరికీ కూడా ఆహార పదార్థాలను అన్నింటినీ కూడా ఏ విధంగా అందుతుందనేది కూడా పర్యవేక్షించినటువంటి పరిస్థితి. ఓవైపు మొత్తం కూడా కాలనీలకు కాలనీలు మునిగిపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి బాధితులకు మాత్రం సకాలంలో ఆహార పదార్థాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూనే ఉంది. అటు తర్వాత ఇప్పుడు కొద్దిగా వరద ఉధృతి అనేది కూడా తగ్గింది. ఎందుకంటే కృష్ణమ్మ ప్రవాహం ఏదైతే వస్తున్నటువంటి వరద తొమ్మిది లక్షలకు పడిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కాస్త అధికారులు అయితే ఊపిరి పీల్చుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే బాధితులు వరదల్లో చిక్కుకున్నారో వారందరినీ కూడా రక్షించేటువంటి ప్రయత్నాలు అయితే అత్యంత వేగంగా కొనసాగుతున్నాయి. యువత అయితే నడుములోతు నీళ్లు ఉన్నప్పటికీ కూడా వాటిల్లోనే వెళ్ళిపోతూ ఉన్నారు. మిగిలిన వారిని మాత్రం ఈ విధంగా బోట్ల సహాయంతో వెళ్తున్నారు. ఒకవైపు బైక్స్ మొత్తం కూడా ఏ విధంగా వాహనాలు, కార్లు అన్ని కూడా పూర్తి స్థాయిలో నీట మునిగిపోయింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా పూర్తి స్థాయిలో రక్షించేటువంటి ప్రయత్నాలు అయితే శరవేగంగా సాగుతూనే ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే కాస్త వర్షం అనేది కూడా తెరిపించింది. ఉదయాన్నే భారీ స్థాయిలో వర్షం పడింది. ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మందికి పైగా కూడా ఈ యొక్క వరదల్లో వరద బాధితులు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఇప్పటికే దాదాపు లక్ష మంది వరకు కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. వారందరూ కూడా పునరావాస కేంద్రాల్లో ప్రస్తుతం తలదాచుకుంటూ ఉన్నారు. ఏదైతే ముంపులో చిక్కుకున్నటువంటి వారిని మరింత పెద్ద ఎత్తున ముమ్మరంగా రక్షించడానికి కూడా ఇందిరాగాంధీ స్టేడియం నుంచి వందకు పైగా ట్రాక్టర్లను కూడా ముంపు గ్రామాలకు తరలిస్తున్నారు. ఇదేదో ఒక నదిలాగే మనకు కనబడుతుంది. ఎటు చూసినా పడవల్లో వెళ్తున్నటువంటి జనాలే కనబడుతున్నారు. మొత్తం ఎక్కడ చూసినా కూడా కనుచూపు మేర మొత్తం కూడా నీళ్లే కనబడుతుంది. ఏమాత్రం నిలబడుకోవడానికి కాడ కాస్త చోటు అనేది కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం లెక్కల ప్రకారం దాదాపు పంతొమ్మిది వందల వరకు కూడా ఇప్పటి వరకు ఈ యొక్క వరదల కారణంగా ఏదైతే చ- చనిపోవడం కూడా జరిగింది. దాని తర్వాత కొన్ని వందలాది మంది బాధితులు ఉన్నారు. వారందరినీ కూడా రక్షించేటువంటి ప్రయత్నాలు అయితే ప్రస్తుతం జోరుగా సాగుతుందని చెప్పాలి. కేవలం పర్సన్ సంచేతో కార్తిక్, NTV, వైఎస్ఆర్ కాలనీ నుండి.